ఈరోజు పెద్దాయన అమ్మాయి నిర్మలను ఈరోజు జిల్లా టాపర్గా రావడం చాలా సంతోషం. నిజంగా ఇందాక సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు చదువుకోవాలని ఆసక్తి ఉంది, సరైనటువంటి ఎంకరేజ్మెంట్ లేకుండా తల్లిదండ్రులు వాళ్ళు చదివించే స్తోమత లేకపోవడం వల్ల చాలామంది ఇటువంటి చిన్నారులు ఇబ్బందులు పడతా వాళ్ళ భవిష్యత్తు లేకుండా పోతుంది. అటువంటి వారిని గడప గడపకు వెళ్ళినప్పుడు సాయిప్రసాద్ రెడ్డి గారి దృష్టికి వస్తే ఖచ్చితంగా ఎంకరేజ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి ఆ పాప ఈరోజు జిల్లా టాపర్గా వచ్చేదానికి సహాయం చేసినందుకు సాయిప్రసాద్ రెడ్డి గారిని ఒక పట్టుదలతో ఇచ్చిన మాట నిలబెట్టుకొని పట్టుదలతో చదివి ఈరోజు జిల్లా టాపర్కి వచ్చి వాళ్ళ కుటుంబ ప్రతిష్టనే కాదు, ఈరోజు ఆదోని ప్రతిష్టను కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పేపర్లలో వచ్చిందంటే ఆదోని ప్రతిష్ట, పెద్దారివేన ప్రతిష్ట జాతీయ స్థాయికి అమ్మాయి నిర్మల తీసుకుపోయినందుకు నిజంగా చాలా అమ్మాయిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక చిన్న సహాయం అనేది మనకు తెలియకుండా వాళ్ళకు జీవితాన్ని నిలబెట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కానీ అటువంటి సహాయాన్ని ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారు చేసి ఒక మాట సాయంతో ఆ అమ్మాయి భవిష్యత్తును ముందర తీసుకుపోతున్నారు. తప్పకుండా అమ్మాయి ఉన్నత చదువులకు మేమందరం కూడా సహకరిస్తాము. ఆ అమ్మాయి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వచ్చి ఆ అమ్మాయి కోరిక నాకు తెలిసి ఐపీఎస్ కావాలని, అవునా? అందుకే ఇందాక నాన్న ఐఏఎస్ అంటే కాదు, ఐపీఎస్ అంటే ఐపీఎస్ కావాలి. కానీ దాన్ని బాగా చదవాలి. కష్టపడి చదివితే సాధించలేదంటూ లేదు, ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి wish all the best. బాగా చదువుతుంది, మా అందరి సహకారం ఉంటుంది.